Y S M news కి స్వాగతం. విద్యుత్ రంగంపై సచివాలయంలో శ్వేతపత్రం విడుదల సందర్భంగా చంద్రబాబు మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ ఐదేళ్ల ఏలుబడిలో విద్యుత్ రంగం పూర్తిగా నాశనమైందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలబడాలని గెలుపునిచ్చాం. ప్రజలు గెలిచి మమ్మల్ని గొప్ప స్థానంలో నిలబెట్టారు. కానీ అన్ని శాఖల్లో భయంకరమైన పరిస్థితులున్నాయి. అందుకే శ్వేతపత్రాల ద్వారా ప్రజలందరికీ వాస్తవాలు చెబుతున్నాం. సమర్థవంతమైనటువంటి పాలన వల్లే పేదలకు మెరుగైన ప్రయోజనాలు అందుతాయని, బాధ్యత లేని పరిపాలన వల్ల అనేక కష్టాలు ఎదురవుతాయి చంద్రబాబు అన్నారు. డిజిటల్ కరెన్సీని ప్రోత్సహించాలని బ్యాంకర్లకు చెప్పామన్న చంద్రబాబు ఐదు వందలు రెండు వందల నోట్లు కూడా రద్దు చేయాలని కోరుతున్నామని అన్నారు. వైఎస్ఆర్సీపీ పాలనలోని రాష్ట్ర భవిష్యత్తును దారుణంగా దెబ్బతీశారని సీఎం చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. మెరుగైన పాలన ద్వారా మాత్రమే అభివృద్ధి సాధ్యమవుతుందని సీఎం అభిప్రాయపడ్డారు. రాష్ట్రంలోని పలు అంశాలు పరిశీలిస్తే చాలా ఇబ్బందికరంగా ఉన్నాయని, ఏ అంశాలు కూడా ఎలా ధ్వంసమయ్యాయో తవ్వే కొద్దీ వెలుగు చూస్తున్నాయని ధ్వజమెత్తారు. అన్ని శాఖల్లోనూ ఇదే పరిస్థితి ఉందని మండిపడ్డారు. అందుకే రాష్ట్రానికి బాధ్యతాయుతమైన నాయకుడు ఉండాలి, దీనిపై ఆలోచించమని ప్రజలకు చెబుతున్నామన్నారు. విద్యుత్ రంగంపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ సందర్భంగా రిమోట్ మొరాయించడంపై చంద్రబాబు చలోక్తులు విసిరారు. పని చేయకపోవడం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నుంచి వారసత్వంగా వచ్చిందని సరిచూసుకోవాలని అధికారులకు చురకలు వేశారు. జగన్ దుర్మార్గానికి పోలవరం హైడల్ ప్రాజెక్టులోని నాలుగు వేల ఏడు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయల మేర రాష్ట్ర ప్రభుత్వంపై అదనపు భారం పడిందని ముఖ్యమంత్రి చంద్రబాబు మండిపడ్డారు. ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ బాండ్లలో ఏపీ జెన్కో ట్రాన్స్కోలు పెట్టుబడులు పెట్టాయంటే జగన్ ప్రభుత్వం ఎలాంటి దుష్ట ఆలోచనలు చేసిందో అర్థమవుతోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ అహంకారం వల్లే ఒక్క పోలవరం ప్రాజెక్టులోనే నాలుగు వేల ఏడు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయల మేర ప్రభుత్వంపై అదనపు భారం పడిందని ముఖ్యమంత్రి చంద్రబాబు మండిపడ్డారు. సెకీ నుంచి కొనుగోలు చేయాల్సిన ఏడు వేల మెగావాట్ల వల్ల ఒక్క ట్రాన్స్మిషన్ కోసమే మూడు వేల ఎనిమిది వందల యాభై నుంచి నాలుగు వేల మూడు వందల యాభై కోట్లు అదనంగా చెల్లింపులు చేయాల్సి ఉంటుందన్నారు. ఇలాగే ఇరవై ఐదేళ్లు చెల్లింపులు చేసి అరవై రెండు వేల కోట్ల రూపాయల మేర భారం ప్రభుత్వంపై పడుతుందని వెల్లడించారు. గత ప్రభుత్వం చాతగాని తనం వల్లే ఊహించని కోణాల్లోనూ విద్యుత్ సంస్థలకు నష్టాలు వస్తున్నాయని విమర్శించారు. ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ బాండ్లలోనూ ఏపీ జెన్కో ట్రాన్స్కోలు పెట్టుబడులు పెట్టాయి అంటే జగన్ ప్రభుత్వం ఎలాంటి దుష్ట ఆలోచనలు చేసిందో అర్థం అవుతోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం నిర్వాకం వల్లే వారసత్వంగా ఎన్డీఏ ప్రభుత్వానికి ఒకటి పాయింట్ రెండు తొమ్మిది లక్షల కోట్ల నష్టాలు అందాయని వివరించారు. ఈ నష్టాలు తగ్గించడం ఆయా సంస్థలను పునర్నిర్మించాల్సి ఉందన్నారు. ప్రభుత్వం ప్రస్తుతం వ్యవస్థని గాడిలో పెట్టడం సహా ప్రజలకు భారం లేకుండా చూడాలన్నారు. దీనిపై ప్రజల నుంచి కూడా ఆలోచనలు తీసుకుంటామని వెల్లడించారు. అత్యంత కీలకమైన రంగం కాబట్టే శ్వేతపత్రం విడుదల చేశామన్నారు. మొత్తం కేంద్రాన్ని ఆదుకోవాలని చెబితే వాళ్ళిచ్చే పరిస్థితి లేదని, ఏపీనే సొంతంగా వనరులు సమకూర్చుకోవాలని చెప్పారు. విద్యుత్ వినియోగదారులకు అంతరాయం లేకుండా ఇవ్వాలని ఆదేశించారు. కరెంటు కోతలు లేకుండా చూసుకోవాలని ఆదేశాలు జారీ చేశామన్నారు. నాణ్యమైన కరెంటు ఇవ్వాలన్నదే తమ ప్రభుత్వ లక్ష్యమని స్పష్టం చేశారు. స్మార్ట్ మీటర్ల విషయంలో త్వరలో నిర్ణయం తీసుకుంటామని, అక్కడ సోలార్ పెట్టేలా చర్యలు చేపడతామని చెప్పారు. ఎమోషనల్ నిర్ణయాలు ఏవీ తీసుకోనన్నారు. గ్రీన్ హైడ్రోజన్ లాంటి నూతన సాంకేతికతను అందిపుచ్చుకుంటే కొన్ని సమస్యలు అధిగమించే అవకాశం కూడా ఉందని వివరించారు. ఏపీ, ఎంపీ, గుజరాత్ ను గ్రీన్ హైడ్రోజన్ జోన్ గా కేంద్రం ఎంపిక చేసిందని తెలిపారు. రాజకీయ ముసుగులో లూటీ చేసిన వ్యక్తులు ఇప్పుడు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారని సీఎం చంద్రబాబు మండిపడ్డారు. రాజకీయ ముసుగులోని బెదిరింపులు చేస్తే భయపడేది లేదని హెచ్చరించారు. నేరస్తులు, అవినీతి పరులు తప్పించుకోలేరని తెలియజేశారు. అన్ని వ్యవస్థలను ధ్వంసం చేశారని దుయ్యబట్టారు. ఉచిత ఇసుక ఇస్తామని చెప్పాం, ఇప్పుడు అమలు చేస్తున్నామన్నారు. దీన్ని కూడా కొందరు రాజకీయం చేసి విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు. అవినీతి అక్రమాలపై చట్ట ప్రకారం వ్యవహరిస్తామన్నారు. రాష్ట్రంలో ఓ ప్రభుత్వాన్ని రాజకీయంగా భూస్థాపితం చేస్తామన్నారు. విచారణలు, ఎంక్వైరీలు అంటే పెట్టుబడిదారులు భయపడి ఎవరు కూడా రారని ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం నిర్వాకం వల్ల ఇప్పటికే ఆయా సంస్థలు ఎవరూ పెట్టుబడులకు ముందుకు రాలేకపోతున్నారని, రాష్ట్రంలోని నిధులు లోటుందని చెప్పి అయినా ఇసుక ఉచితంగానే ఇస్తున్నామన్నారు. అక్రమాలు చేస్తే కఠినంగా వ్యవహరిస్తామని చంద్రబాబు హెచ్చరించారు. అప్పుల వాళ్లు రోజు తిరుగుతున్నారన్నారు. పెండింగ్ లో ఉన్నటువంటి కొన్ని బిల్లులు క్లియర్ చేయాల్సి ఉందన్నారు. విద్యుత్ ఎప్పుడు కూడా అభివృద్ధికి సూచికేనని పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగులో మొదటి విద్యుత్ సంస్కరణలు తెచ్చామని సీఎం చంద్రబాబు గుర్తు చేశారు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో మధ్యగత ప్రభుత్వ హయాంలోని ఒకటి పాయింట్ రెండు తొమ్మిది లక్షల కోట్ల అప్పులు విద్యుత్ సంస్థలపై తెచ్చారని మండిపడ్డారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య విద్యుత్ టారిఫ్ కూడా పెరిగింది. ప్రజలపై భారం మోపారని దుయ్యబట్టారు. విద్యుత్ సంస్థలు నష్టం చేశాయ చూశాయని వాపోయారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు మధ్య విద్యుత్ సంస్కరణలోని భాగంగా విద్యుత్ నియంత్రణ మండలి దేశంలోనే ఏర్పాటైందని, విద్యుత్ సంస్కరణల వల్ల అప్పట్లో తమ ప్రభుత్వం ఓడిపోయినా విద్యుత్ సంస్కరణలు గెలిచాయని చంద్రబాబు పేర్కొన్నారు. రాష్ట్రానికి విద్యుత్ మిగులు కూడా వచ్చిందన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి లో విద్యుత్ ఉత్పత్తి తొమ్మిది వేల నాలుగు వందల యాభై మూడు మెగావాట్ల మేర పెంచామని, తలసరి వినియోగం ఏపీలో పన్నెండు వందల ముప్పై నాలుగు యూనిట్లకు పెరిగిందన్నారు. రెండు వేల పద్దెనిమిది నాటికి మిగులు విద్యుత్ రాష్ట్రంగా ఏపీ ఎదిగిందన్నారు. మొత్తంగా చూసుకుంటే రెండు వేల పద్దెనిమిది నుంచి పంతొమ్మిది నాటికి పద్నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మెగావాట్ల ఉత్పత్తికి చేరేలా కృషి చేశామని సీఎం చంద్రబాబు వెల్లడించారు.
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య గత ప్రభుత్వ హయాంలోని ప్రజలపై ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్ల రూపాయల మేర భారం మోపారని ముఖ్యమంత్రి చంద్రబాబు విమర్శించారు. విద్యుత్ సంస్థలపై నాలుగు నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఆరు కోట్ల మేర అప్పులు తెచ్చారన్నారు. పాలనాపరమైన దుకాణాల వల్ల విద్యుత్ రంగం ఎదుర్కొన్నటువంటి నష్టాల విలువ నలభై ఏడు వేల ఏడు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలుగా ఉందని తెలిపారు. మొత్తంగా ప్రజలపైన ప్రభుత్వానికి ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల మూడు కోట్ల రూపాయల మేర నష్టం జరిగిందని వెల్లడించారు. అసమర్థ పాలన వల్ల రాష్ట్రానికి ప్రజలకు జరిగిన నష్టం ఇదని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం తీసుకున్న తప్పుడు నిర్ణయాలతో పెట్టుబడులు కూడా రాకుండా పోయాయని విమర్శించారు. సౌర విద్యుత్ పీపీఏలను రద్దు చేస్తూ తీసుకున్న అనాలోచిత నిర్ణయం వల్ల రాష్ట్రం నష్టపోయిందన్నారు. కొన్నిసార్లు ఉత్పత్తి నిలిపివేస్తూ తీసుకున్న నిర్ణయాలు కూడా ప్రజలపై భారం మోపామని వివరించారు మోపాయని వివరించారు. ట్రూ ఆఫ్ ఇంధన సర్జరీ, ఎలక్ట్రిసిటీ డ్యూటీ అని రకరకాలుగా గత ప్రభుత్వం ప్రజల నుంచి వసూలు చేసిందని మండిపడ్డారు. టారిఫ్ ద్వారా పదహారు వేల ఆరు వందల తొంభై తొమ్మిది కోట్లు, ట్రూ ఆఫ్ ద్వారా ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు కోట్లు, ఇంధన ఛార్జీలు ఇంధన ఛార్జీలుగా మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు కోట్లు, ఎలక్ట్రిసిటీ డ్యూటీ పేరిట ఐదు వేల ఆరు వందల ఏడు కోట్ల మేర గత ప్రభుత్వం వసూలు చేసిందన్నారు. పెత్తందారి జగన్ చేసిన దారుణానికి పేద ప్రజలు నష్టపోయారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ఐదేళ్లలో విద్యుత్ సంస్థల అప్పు డెబ్బై తొమ్మిది శాతం మేర పెరిగిందన్నారు. వివిధ కారణాల వల్ల ప్రభుత్వం ఇవ్వాల్సిన సబ్సిడీ మొత్తాలు కూడా తెలంగాణ నుంచి రావాల్సిన మొత్తం అన్ని కలిపి యాభై రెండు వేల తొంభై ఒక్క కోట్లుగా ఉన్నాయని వెల్లడించారు. గత ప్రభుత్వం చేతగానితనం వల్ల, అసమర్థ పాలన వల్ల విద్యుత్ రంగానికి ఏర్పడిన నష్టాలు నలభై ఏడు వేల ఏడు వందల నలభై ఒక్క కోట్లకు చేరాయని విమర్శించారు.
ఇవన్నీ కలిపితే మీరు చూస్తే టారిఫ్ ఇంక్రీజ్ పదహారు వేల ఆరు వందల తొంభై తొమ్మిది, true up or fuel surcharge. నాకు ఇవన్నీ కొత్త పదాలు అప్పట్లో లేవు. నేను ఉన్నప్పుడు నేను కరెంట్ ఛార్జ్ ఒకటే వేసేవాళ్ళం. ఇన్నోవేటివ్లో వచ్చారు వీళ్ళు, తెలివినంతా ఉపయోగించారు. అందుకే ఇక్కడికి వస్తే true up or fuel surcharge అన్నాడు, ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు కోట్లు వేశారు. ట్రూ అప్ ఛార్జెస్ అన్నారు, మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు కోట్లు వేశారు. ఎలక్ట్రిసిటీ డ్యూటీ ఐదు వేల ఆరు వందల కోట్లు అయింది. ఒక యూనిట్కి ఒక రూపాయి వేశారు. ఆ డబ్బులు ఎవరికి పోవాలి? ఎలక్ట్రిసిటీ డ్యూటీ యూటిలిటీకి పోవాలి, గవర్నమెంట్ తీసుకున్నారు. గవర్నమెంట్ ఇవ్వవలసినటువంటి టారిఫ్ వేరియేషన్ ఉంటుంది. అగ్రికల్చర్కు మేము గ్యారంటీ ఇస్తాం, అది గవర్నమెంట్ పే చేయాలి, అది పే చేయలేదు. గవర్నమెంట్ పే చేయాల్సింది పే చేయలేదు. ఎలక్ట్రిసిటీ డ్యూటీ వేసి ఇందులో ఆదాయం సంపాదించుకున్నాడు గవర్నమెంట్ మళ్ళీ. అలాంటి వేరియస్ వేరియేషన్ చేశారు. టోటల్గా వచ్చే కొందికి ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్లయింది. ఇందులో మీరు చూస్తే ఎనిమిది వేల నూట ఎనభై కోట్లు ఒక్క డొమెస్టిక్ కన్జ్యూమర్స్ పైన పడింది. ఆవరేజ్ టారిఫ్ డొమెస్టిక్ కన్జ్యూమర్స్ మీరు చూస్తే మూడు రూపాయల ఎనభై ఏడు పైసల నుంచి ఐదు రూపాయల అరవై మూడు పైసలు పెరిగింది. అంటే నలభై ఐదు పర్సెంట్ డొమెస్టిక్ అంటే ఇంటికి వాడే వాళ్ళపైన కరెంట్ ఛార్జీ పెరిగాయి. పూర్ కన్జ్యూమర్స్ ఎక్కువ సఫర్ అయ్యారు. పేదవాళ్ళ మీద భారం ఎక్కువ పడింది. అంటే డెబ్బై ఎనిమిది నుంచి తొంభై ఎనిమిది శాతం వాళ్ళ మీద పెరిగింది. ఇంకొక పక్కన మిడిల్ క్లాస్ చూసి ఇరవై తొమ్మిది పర్సెంట్ పెరిగింది. మొత్తం ఒక కోటి యాభై మూడు లక్షల మంది కన్జ్యూమర్స్ సఫర్ అయ్యారు. ఇంకొక పక్కన పెండింగ్ ఉంది ఇప్పుడు మళ్ళీ పదిహేడు వేల నూట ముప్పై ఏడు కోట్లు true up fuel charges A P S S I ఏపీఈఆర్సీలో pending ఉన్నాయి. ఇది మోర్ రిలవెంట్. యాభై యూనిట్లు వాడే వాళ్ళందరికీ ఒక రూపాయి ఒక పైస నుంచి ఒక రూపాయి తొంభై తొమ్మిది పైసలు పెరిగింది. వంద యూనిట్లు వాడే వాళ్ళకి రెండు రూపాయల నలభై నాలుగు నుంచి నాలుగు రూపాయల యాభై మూడు పైసలు పెరిగింది, ఎనభై ఆరు పర్సెంట్ పెరిగింది. రెండు వందల యూనిట్లు వాడేవాడికి ఆరు రూపాయల ముప్పై రెండు నుంచి పదకొండు వంద ఒక వెయ్యిన్ని ఇరవై మూడు రూపాయలు పెరిగింది, డెబ్బై ఎనిమిది పర్సెంట్ పెరిగింది. మూడు వందల యూనిట్లు వాడేవాడికి పదహైదు వందల డెబ్బై మూడు నుంచి రెండు వేల ముప్పై నాలుగు అంటే ఇరవై తొమ్మిది పర్సెంట్. ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటాడు పెత్తందారులు పెత్తందారులని. ఈ పెత్తందారు చేసిన పనికి పేదవాడు చితికిపోయే పరిస్థితి వచ్చింది. పేదవాడి మీద బాధ భారం పడింది. పేదవాళ్ళు నడ్డి విరిచే పరిస్థితికి వచ్చాడు. అన్నింటికంటే ముఖ్యంగా యాభై యూనిట్లు వాడిన వ్యక్తులపైన తొంభై ఎనిమిది పర్సెంట్ పెంచారు, హండ్రెడ్ పర్సెంట్ భారం మోపారు.